దేశంలో సర్వ ఉన్నతమైన పొజిషన్లో ఉన్న వ్యక్తి ఎవరంటే దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు. ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి వచ్చింది. అందులో ముచ్చటగా మూడోసారి దేశ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి నరేంద్ర మోదీ గారు. అయితే కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ ఆంధ్రప్రదేశ్లో మాత్రం కూటగా ఏర్పడిన సంగతి మనకు తెలిసిందే. chandrababu, pawankalyan బీజేపీకి సంబంధించి, అలాగే జనసేన అధినేత పవర్ స్టార్ pawankalyan కూడా వీళ్ళతో జతగట్టి ముగ్గురు ఒకటై అధికారంలోకి రాగలిగారు. అయితే అధికారం రాకముందు చెప్పిన మాయమాటలు వేరు, అధికారంలోకి వచ్చాక తీరాగా వంచిస్తూ ప్రజలను ముంచేస్తూ పోతున్నారు. తాజాగా కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రైవేటు బిల్లు ఒకటి తీసుకొచ్చింది. దీనికి ఏకంగా వైఎస్ఆర్సీపీ మద్దతు మొదటి నుంచి తెలపడం లేదు. వక్ఫ్ చట్టంపై ఏకంగా andhra pradesh విపక్ష ysrcpparty సుప్రీంకోర్టును ఆశ్రయించడంతో ఒక్కొక్కరికి దడ పుడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ తరహా మెట్టు వేస్తారు, ఈ స్టెప్ అని కూడా ఎవరు అనుకోలేదు. ఇక తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు మోదీ నిర్వహిస్తున్న కొత్త చట్టాలపై సుప్రీంకోర్టుకు ఎక్కారు. వక్ఫ్ చట్టాన్ని సవాల్ చేస్తూ ఆయన సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇందులో వక్ఫ్ చట్టంలో ముస్లింలకు చాలా తీవ్రమైన అభ్యంతరకరమైన పలు క్లాజులు ఉన్నాయని, వెంటనే వాటిని అన్నింటిని రద్దు చేసేలా కేంద్రాన్ని ఆదేశించాలని వైసీపీ తన పిటిషన్లో స్పష్టంగా కోరినట్టు తెలుస్తుంది. సర్వసాధారణంగా మోదీకి అడ్డం పోవాలంటే అది ఒక పెద్ద యుద్ధమే. మరి అలాంటి యుద్ధమైనా పర్వాలేదు, ప్రజల కోసం ఎంత దూరమైనా వెళ్తాను అని మాటలు చెప్పడమే కాదు, ఈరోజు అవకాశం వచ్చినప్పుడు చేతల్లో చూపిస్తున్న ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నికలకు ముందైనా అదే చెప్పారు, ఎన్నికలు ముగిసినాక అదే స్టాండ్లో తాను నిలబడుతున్నారు. వెరాజ్ తెలుగుదేశం పార్టీ pawankalyan మరి ఎందుకు నిలబడడం లేదు చెప్పిన దానిపై అంటే, మేము కేవలం చెప్పింది నోటికి చెప్తాం కానీ వాస్తవం చెయ్యం మేము అన్నట్టుగా క్లియర్గా తెలుస్తుంది. ముస్లిం సోదరులు, ముస్లిం సమాజం యొక్క ఆందోళనను పరిష్కరించడంలో ysrcpparty ముందు వరుసలో ఉంటుంది అంటూ పద మొదటి నుంచి చెప్తూ వస్తుంది. ఇక రాజ్యాంగ ఉల్లంఘనలకు తీవ్రంగా పరిగణిస్తూ వక్ఫ్ బిల్లును సవాల్ చేస్తూ తాము సుప్రీంకోర్టు మెట్లెక్కుతున్నామని వైసీపీ ట్విట్టర్ వేదికగా తెలిపింది. ఈ బిల్లు రాజ్యాంగంలో ఆర్టికల్ పదమూడు, పద్నాలుగు, ఇరవై ఐదు మరియు ఇరవై ఆరులను ఉల్లంఘిస్తుందని పేర్కొన్నారు. ప్రాథమిక హక్కులు, చట్టం ముందు సమానత్వం, మత స్వేచ్ఛ మరియు మతపరమైన వర్గాల తమ సొంత వ్యవహారాలను నిర్వహించడానికి స్వయం ప్రతిపత్తిని హా తమ సొంత వ్యవహారాలను నిర్వహించడానికి కూడా స్వయం ప్రతిపత్తిని ఈ హామీ ఇచ్చే నిబంధనలు ఇందులో ఉన్నాయని, ఖచ్చితంగా ఇవి ముస్లిం సోదరుల సమాజంలో చాలా నెగటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందంటూ కూడా సుప్రీంకోర్టు ముందుకు పెట్టారు. సెక్షన్ తొమ్మిది మరియు పద్నాలుగు కింద ముస్లిం ఇతర సభ్యులు చేర్చడం వర్క్ బా రిపీట్ సెక్షన్ తొమ్మిది మరియు సెక్షన్ పద్నాలుగు కింద ముస్లిమేతర సభ్యులను చేర్చడం వక్ఫ్ సంస్థల అంతర్గత పనితీరులో జోక్యం పరిగణించాలని వైసీపీ కోరింది. ఈ నిబంధన ఈ నిబంధన బోర్డుల మతపరమైన లక్ష్యాన్ని, పరిపాలనా స్వతంత్రాన్ని దెబ్బతీస్తుందన్నారు. ఇంతకు మించి వివరాలు బయట పెట్టలేదు. ఇప్పటికే సుప్రీంకోర్టులో వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ, ఎంఐఎం, ఆఫ్ ఎంపీలతో పాటు తమిళనాడులో విజయ్, అలాగే పలు ముస్లిం సంస్థలు పిటిషన్ దాఖలు చేశారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు లేఖ రాశారు మోదీ గారికి ఇటీవల. మీరు ఏదైతే ఈ చట్టం ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారో వెంటనే వెనక్కి తీసుకోండి, ముస్లిం సోదరులకు అన్యాయం చేయొద్దు సార్ అంటూ నేరుగా దేశ ప్రధాని మోదీ గారికే జగన్ లేఖ రాసినప్పుడే రచ్చరచ్చ అయింది. జగన్ ధైర్యం ఏంటయ్యా, ఏకంగా ప్రధానికే లేఖ రాస్తున్నాడు అని. ఇప్పుడు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రం మీదకే యుద్ధాన్ని ప్రకటిస్తూ వైసీపీ అటాక్ చేస్తుంది. సుప్రీంకోర్టు వేదికగా సంచలనంగా ముందుకెళ్తుంది. వైసీపీ పిటిషన్ కూడా వీటితో కలిపి సుప్రీంకోర్టులో విచారించే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. న్యాయం జరగాలి, అల్టిమేట్గా న్యాయం అనేది ఖచ్చితంగా జరిగితేనే బాగుంటుంది. ఇంకా ముస్లిం సోదరుల ప్రేమను జగన్ కైవసం చేసుకున్నారు. అధికారంలోకి రాకముందు జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఏదైతే హామీ ఇచ్చాడో, ఈరోజు అధికారం లేకపోయినప్పటికీ హామీకి తగ్గట్టుగానే ఆయన నిలబడ్డాడు. కానీ ముస్లిం సోదరులకు అన్యాయం జరిగే కార్యక్రమాలు కానీ ఎక్కడ నా మద్దతు ఉండదు అని మరోసారి నిరూపించుకున్నట్టయింది. ఇక మరోవైపు వైసీపీ ఇప్పటికే పార్లమెంటు ఉభయ సభల్లోనూ వాక్ చట్ట సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ ఓటు కూడా వేసింది. రాజ్యసభలో ఎంపీలకు విఫ్ జారీ చేయలేదని జరిగిన ప్రచారాన్ని ఖండిస్తూ విఫ్ను కూడా బయటపెట్టింది. అయితే ముస్లింల కోసం పోరాడే క్రమంలో ఇతర వర్గాలకు దూరం కాకుండా వైసీపీ చాలా కేర్ఫుల్ జాగ్రత్తగా తీసుకుంటుంది. అనూహ్య పరిణామాల నేపథ్యంలో సుప్రీంకోర్టులో వాక్ చట్టాన్ని సవాల్ చేసింది. మరి సుప్రీంకోర్టులో వాద ఉపవాదనల తర్వాత ఎలాంటి తీర్పు బయటకు వస్తుందనేది చూడాలి. ఎంత దూరమైనా పోతాము ఒక మంచి కోసం అంటే ఇది కాదా? ఆయన ప్రధాని అయితే నాకేంటి, ఎన్డీఏ సర్కారులో కీలక వ్యక్తి అయితే నాకేంటి, ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, ప్రజలకు అన్యాయం జరుగుతుంది, ప్రజలకు స్వేచ్ఛ లేకుండా చేస్తానంటే అది ఎవరైనా ఒప్పుకోను, ఉపేక్షించను అనే జగన్ తత్వానికి సల్యూట్ కొట్టాలి. ఇది జగన్ గుండె ధైర్యానికి నిర్వచనం. ఆనాడు సోనియా ఉన్నా లెక్క చేయలేదు. ఈరోజు ప్రధానిగా మోదీ మూడు సార్లు గెలిచిన జగన్లో ఆ భయం కానీ ఆ వణుకు కానీ లేదు. నేరుగా తాను ఏం చెప్పాలనుకున్నాడో అది చెప్పేసే ప్రయత్నంలో ఇటీవల లేఖ రాశాడు. ఇప్పుడు ఏకంగా సుప్రీంకోర్టు మెట్లెక్కేదానికే సిద్ధపడ్డాడు, ఎక్కుతున్నాడు కూడా. దీని మీద ఎంత దూరమైనా పోతాం. సవాళ్ళు వాదోపవాదనల తర్వాత తుది ఫైనల్ రిజల్ట్ ఏమొస్తుందన్నది చూడాల్సిన అవసరం ఉంది.